హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేనైతే కలకత్తాలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి అయిన కాళీఘాట్, అంటే అమ్మవారి శరీర భాగాలు తెగిపడిన ప్లేసెస్లో కలకత్తాలో ఉన్న ఉదర భాగం అంటే కాళీఘాట్ అనే పేరు మీదుగా ఇక్కడ శక్తిపీఠం అయితే ఒకటి ఉందండి. అక్కడికైతే వచ్చేసాం దర్శనం కోసం. ఈ కాళీఘాట్ మందిరానికి వెళ్ళటానికి ఈ చుట్టూ చాలా రూట్స్ అయితే ఉంటాయండి. చెప్పాలంటే గేట్ల రూపంలో, అంటే గేట్ 1, 2, 3 అలా ఉంటాయన్నమాట నెంబర్స్. ఎలా అయినా వెళ్ళొచ్చు. గుడికి వెళ్ళడానికి నాలుగు వైపులా దారులు ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము వెళ్తుంటే ఎంతోమంది వచ్చి ఆపుతూ మేము చూపిస్తాం, మేము తీసుకెళ్తాం, ఇటు నుంచి వెళ్ళాలి, అటు నుంచి వెళ్ళాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్నారా, పంచులు కట్టుకుని మనకి ఎదురొస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రాహ్మిన్సేనండి. వాళ్ళు మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం అనేసి ఇటు రండి ఇటు రండి అనేసి అడుగుతూ ఉంటారనమాట. అయితే మేము ఆల్రెడీ ఒకరిని పురమాయించుకున్నామండి మందిరం లోపలికి తీసుకువెళ్ళడానికి. సో ఆ గేట్ ఎక్కడుందా అని వెతుకుతున్నాం అనమాట. మాకు వాళ్ళు చెప్పిన అడ్రస్ వచ్చేసి 4వ నెంబర్ గేట్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, షాప్ వాళ్ళు కూడా వచ్చి పువ్వులు తీసుకెళ్ళండి, మీ చెప్పులు ఇక్కడ పెట్టేసుకోండి అనేసి ఇంకా పిలుస్తూనే ఉంటారండి. ఇదంతా కూడా పెద్ద బాబోయ్, చెప్పాలంటే ఒక ట్రాపింగ్ అన్నట్టే. ఇంక తీసుకెళ్ళిపోతారు, మన లగేజ్ కూడా తీసుకెళ్ళిపోతారు. మనం వదిలేస్తే వాళ్ళ షాప్లో పెట్టేసుకుంటారు, వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ ఇచ్చేసి లాస్ట్లో బిల్ ఇస్తారనమాట. అంటే ఎక్కడైనా మనం జాగ్రత్తగానే ఉండాలి, కానీ ఇక్కడ ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొన్ని మోసాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మేము 4వ నెంబర్ గేట్కి వెళ్ళాలి అంటే ఇదే 4వ నెంబర్ గేట్ అన్నారు, అక్కడ క్లియర్గా ఉంది అది 3వ నెంబర్ గేటు అనేసి. ఇంకా మేము ఎదురుకు వెళ్తున్నామండి. మాకు ఇచ్చిన అడ్రస్ నెంబర్ గేట్ 4 నెంబర్ 4 అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి చిన్న చిన్న షాప్స్ కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ కూడా పూలు అలాగే ప్రసాదం. ఇక్కడ ఏంటంటే పేడ పాలకోవాని సమర్పిస్తారనమాట. ఏ గుడిలోనైనా సరే అదే ఎక్కువ ఉంటుంది ఇక్కడ అమ్మటానికి. ఇప్పుడు ఉదయం టైము మేము వచ్చేసాం కాబట్టి ఇంత ఖాళీగా ఉందండి. లేదు అంటే కూడా రోజంతా రష్గానే ఉంటుంది, అసలు రోడ్లు అయితే ఖాళీ ఉండవన్నమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా ఖాళీగా ఉంది. మేము ఎర్లీ మార్నింగే బయలుదేరి వచ్చేసాము. మేము రావాల్సిన షాప్కి వచ్చేసామండి, కానీ షాప్ ఇంకా ఆయన ఓపెన్ చేయలేదు. ఫోన్ చేస్తే వస్తామని చెప్పారు, ఒక 5 మినిట్స్ పడుతుంది అని చెప్పారు. ఈ లోపు నేను ఇక్కడ ఇవన్నీ చూస్తున్నాను అనమాట. ఇక్కడ షాప్స్ కనిపిస్తున్నాయి కదా, యాజ్ యూజువల్ అన్ని చోట్ల దొరికే కొన్ని కొన్ని ఐటమ్స్తో పాటు మనకి ప్రసాదానికి కావాల్సిన, అంటే అమ్మవారికి మనం సమర్పించుకునే ప్రతి వస్తువు దొరుకుతుందనమాట. ఇది వచ్చేసి ఒక ఒకవైపు ఉన్న గేట్ అండి. మనం దీంట్లో నుంచి వెళ్ళము ఇప్పుడు వెళ్ళేటప్పుడు, ఇది పక్కన ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, లోపలికి ఎంట్రింగ్ అయ్యేటప్పుడు ఇక్కడ ప్లేస్ ఎలా ఉందంటే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇది ఏంటి అంటే అమ్మవారి గోపురం అనమాట. శక్తిపీఠానికి ఉన్న గోపురం దూరం నుంచి మీకు చూపిస్తున్నాను నేను. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా మంచి గుడ్ వైబ్స్ అనమాట. ఇక్కడికి వస్తే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇలా ఒక 5 మినిట్స్ అయ్యేసరికి మాకు ఎవరైతే పురమాయించుకున్నామో ఆయన అయితే షాప్ ఆయన అయితే వచ్చేసారండి. మనం ఇక్కడ ప్రసాదం ఆయన దగ్గరే తీసుకోవాలన్నమాట. మనం తీసుకెళ్ళిన లగేజ్ అవ్వచ్చు, స్లిప్పర్స్ అవ్వచ్చు, ఆ షాప్లోనే పెట్టేసుకోవచ్చు. మనం బిల్ ఏమి ఇప్పుడు పే చేయని అవసరం లేదండి. ఇక్కడ ఎక్కడైనా సరే మనం లాస్ట్లోనే పే చేస్తాం అనమాట. చూస్తున్నారు కదా, ఆయన మనకి కావాల్సిన ప్రసాదం ఇస్తున్నారు. అలాగే పంతులు గారిని కూడా పురమాయించారు. పూలమాలలు కూడా ఇస్తున్నారు. మనం ఇక్కడ ఎక్కువ ప్రసాదం తీసుకెళ్తూ ఉంటారండి పెద్ద పెద్ద బాస్కెట్స్లో. కానీ మేము ఫస్ట్ నుంచి చూస్తున్నది ఏంటంటే ఇవి సమర్పించిన తర్వాత అమ్మవారికి అదే పువ్వులు తీసుకొచ్చి మళ్ళీ అమ్మేస్తున్నారు. మేము చాలాసార్లు ఫేస్ చేసాం అటువంటివి. అందుకే ఎక్కువ తీసుకెళ్ళమండి. ఫార్మాలిటీకి కొంచెం ప్రసాదం తీసుకెళ్ళాలి కాబట్టి కొంచెమే కట్టించుకుంటాము. కానీ ఇంత తీసుకెళ్ళి మళ్ళీ అవే తీసుకొచ్చి వీళ్ళు అమ్మేస్తుంటే మేము కల్లారా చూసినప్పటి నుంచి కూడా ఎక్కువ ఎక్కువ పువ్వులు కొనేసి అలా వేస్ట్ చేయటం మాకు నచ్చట్లేదండి. అందుకే చాలా తక్కువగా ఫార్మాలిటీగా మేము తీసుకెళ్తున్నాం అనమాట. లేకపోతే బాస్కెట్లో మొత్తం అన్నీ ఇంకా పువ్వులు, ప్రసాదాలు అవి ఇవి అన్నీ తీసుకువెళ్తారు. అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ పూజ అయిన తర్వాత ఇక్కడే అమ్మేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇలా లోపలికైతే ఎంట్రింగ్ ఉంటుందండి. ముందుగా పంతులు గారు వెళ్తున్నారు. ఇదే శక్తిపీఠానికి ఎంట్రింగ్ అనమాట. కానీ లోపలైతే వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే చాలా రష్గాను ఉంది, ప్లస్ కొన్ని అబ్జెక్షన్స్ ఉంటాయి కదా, ఎందుకులే అనేసి నేను షూట్ చేయలేదన్నమాట. బయట అయితే వాతావరణం ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా పాజిటివ్గా అనిపించిందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బలి ఇచ్చేవాళ్ళు ఇక్కడ మొక్కి తీసుకెళ్తారనమాట. మనం గుడి మొత్తం చుట్టూ అంతా కూడా చూడొచ్చండి. చాలా బాగుంటుంది. ఇటు వెళ్ళకూడదు అటు వెళ్ళకూడదు అని ఏం లేదు, ప్రతి ఒక్కటి కూడా మనం హ్యాపీగా దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడే లోపల కూడా చిన్న చిన్న దేవాలయాలు అంటే ఒక శివలింగాలు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కృష్ణుడు కనిపించగానే ఇంకా వెళ్ళిపోయా అనమాట. రాధాకృష్ణులు ఉన్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఇంకా మార్నింగే వచ్చేసాం కదండి, కొంచెం క్లీనింగ్లు అవి జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ రాధాకృష్ణులు చూడడానికి చాలా కన్నుల విందుగా ఉన్నారండి, చాలా బాగుంది. అలాగే చూస్తున్నారు కదా, శక్తిపీఠానికి పైన ఉన్న గోపురం అనమాట. మనం బయటికి వస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇంకా మనం టోటల్గా బయటకు వచ్చేసామండి. ఇప్పుడు ఎక్కడైతే మనం పువ్వులు తీసుకుని మన లగేజ్ని కానివ్వండి, లేకపోతే మన చెప్పులు కానివ్వండి, ఎక్కడైతే పెట్టామో అక్కడికి బాస్కెట్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేస్తే వాళ్ళు అమౌంట్ అన్నది తీసుకుంటారు. ఇప్పుడు బ్రాహ్మణులను కూడా ఆయనే పురమాయించారు కాబట్టి ఆయనకి ప్లస్ మనం తీసుకున్న ప్రసాదానికి ఎంత అమౌంట్ అవుతుందో అంతా వాళ్ళు తీసుకుంటారండి. కానీ దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది నాకైతే.
ఇలా మొత్తానికి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, మెట్రో అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా, ఇవి శంఖాలతో తయారు చేసిన గాజులు. ఒక శంఖాన్ని అడ్డంగా కట్ చేస్తే ఇలా గాజు వస్తుందండి. ఇవి వేసుకున్నారు అంటే ఇంకా పక్కా బెంగాలీస్ అన్నమాట. ఇక్కడ బీహార్ కూడా వాళ్ళు కూడా వేసుకుంటారు. వాళ్ళు పుట్టడం బెంగాల్లో పుడితే బీహార్ వాళ్ళు కూడా ఈ శంఖం గాజులు అయితే పెళ్ళైన తర్వాత వేసుకుంటారండి. ఇక్కడ వీళ్ళకి పెళ్ళయింది అని చెప్పడానికి సింబాలిటిక్గా ఈ గాజులు చూస్తే అర్థమైపోతుందన్నమాట. అలాగే మనం ఇప్పుడు కలకత్తాలో ఉన్న దక్షిణేశ్వర్ టెంపుల్కి వెళ్దామండి. ఇది కూడా కాళికాదేవి టెంపులే, గంగానది ఒడ్డున ఉంటుందన్నమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.